BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఖాళీల వివరాలను ప్రస్తుతం విద్యాశాఖ సేకరిస్తోంది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి విద్యాశాఖ సన్నద్ధమవుతోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ ఖాళీల వివరాల సేకరణ, మెగా డిఎస్సికి విద్యాశాఖ సన్నద్ధం. డిసెంబర్ వరకు పదవి విరమణ ఖాళీల గుర్తింపు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి పైనే మొదటి సంతకం పెడతానని సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో తెదేపా అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దీంతో ఈ నెల 12న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ రోజు మెగా డిఎస్సి దస్త్రంపై సంతకం పెడతారన్న ఊహాగానాల నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ యంత్రాంగం అప్రమత్తమైంది. గతేడాది డిసెంబర్ వరకు విరమణ అయిన, అంటే పదవి విరమణ చేసినటువంటి ఖాళీలతో సహా ప్రతి ఖాళీని గుర్తించి వివరాలు పంపాలని ప్రభుత్వం ఆదేశించింది. 3-4 రోజుల నుంచి రెయింబవుళ్ళు డిఈఓలు, ఇతర కార్యాలయ సిబ్బంది కార్యాలయాల్లోనే ఉంటూ ఉపాధ్యాయ ఖాళీల వివరాలను సేకరించే పనిలో తల మునకలై ఉన్నారు. ఈ వివరాలను ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రతిపాదికగా తీసుకున్నారు. సోమవారం రాత్రి వరకు 40 మండలాల నుంచి సమాచారం సేకరించారు. గుంటూరు జిల్లాకు సంబంధించి ఇంకా 17 మండలాల్లో సమాచారం రావాల్సి ఉంది. 57 మండలాలున్న ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారు 1000కి పైగా ఖాళీలుంటాయని తెలుస్తోంది. 5 ఏళ్ల వైకాపా పాలనలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా వెలువడలేదు. ఖాళీలు భర్తీ చేయకపోగా పాఠశాలల విలీనం పేరుతో ప్రాథమిక విద్యను పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. 3, 4, 5 తరగతులను తీసుకువెళ్లి ఉన్నత పాఠశాలల్లో కలిపారు. దీంతో సెకండరీ గ్రేడ్ టీచర్లకు పదోన్నతులు కల్పించి వారిని ఉన్నత పాఠశాలకు తీసుకెళ్లడంతో చాలా వరకు ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లో టీచర్ పోస్టులు లేకుండా పోయాయి. 1, 2 తరగతులు నడిచే కొన్ని పాఠశాలల్లో ఒక టీచరే దిక్కు. అవసరమై సెలవు పెడితే ఆ రోజు బడి మూతపడుతుంది. ఇలా పాఠశాల విద్యను వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో పిల్లలకు నాణ్యమైన చదువులు లోపించాయి. కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలకు సర్కారు బడుల్లో బోధన చేయడానికి రెగ్యులర్ టీచర్లు లేరని, కాంట్రాక్ట్ టీచర్లతో మొక్కుబడిగా బోధన చేస్తున్నారని పిల్లలను ప్రైవేట్ పాఠశాలకు పంపారు. విలీనంతో కొన్ని చోట్ల ఊళ్ళో స్కూళ్లు లేకుండా పోయాయి. ఊరికి దూరంగా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉన్నత పాఠశాలలో కలపడంతో అంత దూరం పంపలేక అందుబాటులో ఉన్న ప్రైవేట్ బడుల్లో పిల్లలను చేర్పించడం వంటి వాటితో ప్రవేశాలు పడిపోయాయి.
ఇక చిగురిస్తున్న అభ్యర్థుల ఆశలు. గడిచిన 5 ఏళ్లలో ఉపాధ్యాయ కొలువులే ధ్యేయంగా వేలకు వేలు వెచ్చించి కోచింగ్లు తీసుకున్న బీఈడీ, డిఈడి శిక్షణార్థుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. టీచర్ పోస్టులపై ఆశతో ఎంతోమంది ఉపాధ్యాయ విద్యను అభ్యసించి తీరా నోటిఫికేషన్లు ఇవ్వకపోవడంతో నిరుద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. మరోవైపు క్షేత్రస్థాయిలో పిల్లలకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు లేక ఉన్న టీచర్లపై వారిపై పనిభారం బాగా పెరిగిపోయింది. దీంతో మెగా డిఎస్సికి సన్నాహాలు ఊపందుకోవడంతో ఉపాధ్యాయ వర్గాల్లో ఆనందం వ్యక్తమవుతోంది. తమపై పనిభారం తగ్గుతుందని, నాణ్యమైన చదువులకు ఆస్కారం ఏర్పడి పిల్లలకు ప్రవేశాలు పెరుగుతాయని ఉపాధ్యాయ వర్గం అంటోంది. సుదీర్ఘ విరామం తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ రానుండడంతో కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు తిరిగి కోచింగ్ నిర్వహణకు ఏర్పాట్లు చేసుకునే పనిలో పడ్డారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల యొక్క ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. మరి ఇప్పుడు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది అనే సంతోషంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా ఉన్నారు. మరి ఇప్పటికే వారంతా కూడా ప్రిపరేషన్ను కూడా మరి ప్రారంభించి ప్రిపరేషన్ను కొనసాగిస్తున్నారు. మరి కోచింగ్ సెంటర్ల వాళ్ళు కూడా మరి కోచింగ్ ఇవ్వడానికి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటున్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. మొత్తానికి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పదవీ విరమణ ఖాళీలను గుర్తించి మరి డిఈఓలు, ఇతర కార్యాలయాలకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా రాత్రి పగుళ్ళు మరి ఈ సమాచారాన్ని సేకరించే పనిలోనే ఉన్నారు. మొత్తానికి సమాచారాన్ని అంతా కూడా సేకరించి పంపిస్తూ ఉన్నారు. మరి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి సమాచారాన్ని అంతా క్రోడీకరించి మరి రేపు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు తెలియజేసే విధంగా మరి మొత్తానికి ఏర్పాట్లు చేస్తున్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఉపాధ్యాయ ఖాళీల వివరాలన్నీ కూడా సేకరించి మెగా డిఎస్సి విడుదలకు విద్యాశాఖ సన్నద్ధమవుతున్న విషయం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా మెగా డిఎస్సి, ఏపీ టెట్కు సంబంధించినటువంటి అప్డేట్స్ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.